నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో మార్వాడి వ్యతిరేక నినాదాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అయితే ఇంత పెద్ద ఎత్తున అయితే కాదు, అది స్థానికంగానే సమసిపోయేది. కానీ ఈ మధ్య పార్కింగ్ వివాదంలో మార్వాడి వ్యక్తులు స్థానికులను కొట్టడంతో ఈ వివాదం పెరిగింది. ఇక మార్వాడి వ్యాపారుల వల్ల గ్రామీణ తెలంగాణలోని చిరు వ్యాపారులు నష్టపోతున్నారంటూ కొందరు ఆందోళన వ్యక్తం చేయడంతో ఈ సమస్య ముదిరి బంద్ దాకా వెళ్ళింది. ప్రస్తుతం ఈ ఆందోళన వ్యాపార పరిధిని దాటి రాజకీయ మతపరమైన అంశంగా మారింది. మార్వాడీలు ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడే ఉన్నారు, మన సంస్కృతిలో కలిసిపోయారంటున్నారు కొందరు పార్టీ నేతలు. కానీ మార్వాడీలు ఎప్పుడు ఇక్కడ సంస్కృతిలో కలిసిపోలేదు, వారు ఇక్కడి సంస్కృతితో మమేకం కాలేదంటున్నారు ఉద్యమకారులు. నిజానికి మార్వాడీలు ఈ సంస్కృతిలో ఎప్పుడూ కలిసిపోలేదు. తెలుగు మాట్లాడేవారు మార్వాడి షాపులోకి వెళ్ళినప్పుడు, హిందీ మాట్లాడేవారు ఆ షాపులోకి వెళ్ళినప్పుడు ఆ మార్వాడి యజమాని చూపించే తేడా ఇందుకు చక్కని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పెట్టుబడి బలం ఉన్నవారు, వ్యాపారతత్వం ఉన్న మార్వాడీలు భారతదేశం నలుమూలలకు పాకినట్లే తెలంగాణలోనూ పాకిపోయారు. ఇక అంత మాత్రాన Go Back అనే పిలుపు దీనికి పరిష్కారం కాదేమో, ఇక అందరూ ఆలోచించాల్సిన విషయమే. ఇక నా ప్రశ్న ఏంటంటే, నిజంగా ఒకరు మరొకరి సంస్కృతిలో కలిసిపోవాలా? అది అత్యవసరమా? సంస్కృతిలో కలిసిపోకుండా ఇక్కడ వారితో కలిసి ఉండడం కుదరదా? భిన్నత్వంలో ఏకత్వం అనే భావన మూలం ఇదే కదా. అలాంటప్పుడు మార్వాడీలు మన సంస్కృతిలో కలిసిపోవాలని కోరడం నిజంగా కరెక్టేనా? మార్వాడీలు ఇక్కడి వారితో పెళ్లిళ్ళు చేసుకున్నా సరే ఇక లోపల వారి సంస్కృతే కొనసాగుతూ ఉంటుంది. అది తప్పని మనం ఎందుకు అనుకోవడం? మన సంస్కృతి మనకెలా గొప్పో వాళ్ళ సంస్కృతి వాళ్ళకు గొప్పగానే ఉంటుంది కదా. దాన్ని కాదనడానికి ఇంతకు మనమెవరం? వాళ్ళు ఎన్నడూ తమ సంస్కృతిని మనపై రుద్దలేదు. ఇంకా మనమే వాళ్ళ పెళ్లి పద్ధతులను, పెళ్లి సంబరాలను మనకు మనం అరువు తెచ్చుకున్నాం. పెళ్లిల్లో ఎన్నడూ లేని ఆర్భాటపు ఖర్చులు, సంపద ప్రదర్శనలు, ఇక డాబసరి డ్యాన్సులు వాళ్ళ నుంచి మనం స్వీకరించినా ఇది మర్చిపోయి మార్వాడీలు ముంచేశారంటే ఎలా? ఇంకోటి, మార్వాడీలు మన సంస్కృతిని నీచంగా చూస్తున్నారన్న ఆరోపణ ఎలా అనుకుంటున్నారు? ఏ అంశాన్ని బట్టి ఈ నిర్ధారణకు వస్తున్నారు? నిజానికి మనమే వాళ్ళ సంస్కృతిని నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నాం. ఇక 20 ఏళ్ల క్రిందట పెళ్లిళ్ళలో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ చూస్తుండగా మంగళ స్నానాలు చేసే పద్ధతి లేదు. పసుపు రాసి స్నానానికి పంపేవారు, లేదా ఓ చెంబు తల మీద పోసి ఊరుకునేవారు. ఇప్పుడు తల మీద పసుపు నీళ్లు, పాలు, కొబ్బరి నీళ్లు, బీరు, విస్కీ అన్నీ పోస్తున్నారు. అదంతా మన సంస్కృత. ఇంతకు ఎవరు ఎవరి సంస్కృతిని తక్కువ చేసినట్లు, ఎవరు ఎవరి సంస్కృతిని నెత్తిన పెట్టుకున్నట్టు? గతంలో పెళ్లికి ముందు రోజు పందిరి, పెళ్లి, ఆ తర్వాత రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఉండేవి. ఇప్పుడు హల్దీ అని, మెహందీ అని, బ్యాచిలర్ పార్టీ అని, ఇక భారత్ అని, నెత్తిన పగడి అని అన్నీ వచ్చి చేరాయి. ఆ ప్రకారం సమస్త డబ్బు దండగ కార్యక్రమాలను మనం ఓన్ చేసుకున్నాం. మార్వాడీలకు డబ్బుంది, చేసుకుంటారు. మరి మనకేం మాయ రోగం? ఎందుకంత ఖర్చు?
వాళ్ళేదో వాళ్ళ దగ్గరున్న డబ్బుల్ని ఖర్చు పెట్టి వాళ్ళ సంస్కృతిలో భాగంగా పెళ్లి చేసుకుంటున్నాడుగా మనం అతిథులుగా అక్కడ దూరి ఆ రంగులు జిగేళ్లు చూసి చంకలు గుద్దుకొని మన పెళ్లిల్లో బలవంతంగా అవి పాటించేసి ఈవెంట్ మేనేజర్లకు అవే అలవాటు చేసి చివరికి తాళిని కూడా మంగళ సూట్ అని పిలిచే స్థితికి చేరాక ఇప్పుడొచ్చి మార్వాడీలు మన సంస్కృతిలో కలిసిపోలేదు అని అంటే ఎవరికి నష్టం, ఎవరిది తప్పు? వాళ్ళ సంస్కృతిని మనం నెత్తినెక్కించుకొని ఊరేగం తప్ప వాళ్ళు మన మీద రుద్దారా? ఇక తుల్జామాత, భవానీమాత అని వాళ్ళు గుడులు కడితే వెళ్ళాం, కానీ మన పోలేరమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ గుళ్ళకు వాళ్ళ రాకపోకలు మీరు ఎప్పుడైనా గమనించారా? వాళ్ళొచ్చి బతుకమ్మ పేర్చడం ఏనాడైనా చూసారా? ఇక పోతురాజు గావు పట్టడం, మేక జత్తి ఇవ్వడం వాళ్ళు ఏనాడైనా వచ్చి పరిశీలించారా? మార్వాడీలు మన సంస్కృతిలో కలవరు. ఇక్కడే కాదు, తమిళనాడు, కర్ణాటక, ఇక కేరళ ఎక్కడికి వెళ్ళినా సరే వారు స్థానిక సంస్కృతిలో కలిసినట్లు కనిపిస్తారు, కానీ కలవరు. స్థానిక భాష మాట్లాడినా అది హిందీలాగే వినిపిస్తుంది. అయితే మన తెలుగు వాళ్ళ మాత్రం మార్వాడీల సంస్కృతిని వదిలిపెట్టాం. మన చుట్టూ ఉండే మార్కెట్ కూడా దాన్ని వదలనివ్వదు, దాని డబ్బులు బాగా వస్తాయి కాబట్టి. ఇక రేపు మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళో మెహందీకో రోజు, హల్దీకో రోజు పెట్టి గ్రాండ్గా వేడుకలు చేస్తున్నాం. మన నలుగును ఇక గోరింటాకును పాలానిని దూరం పెట్టేస్తున్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తెలుగు సీరియల్స్లో బట్టలు నగలతో సహా సాంస్కృతికంగా పక్క వాళ్ళను కాపీ కొడుతున్న మనకు ఇక మీ సంస్కృతి మా మీద రుద్దారు అని మార్వాడీలను అనే హక్కు నిజంగా ఉందా లేదా అని ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక ఆధిపత్య ధోరణి మార్వాడీల ప్రవర్తనలో కాదు, మన తక్కువ, మన సంస్కృతి తక్కువ అనే మనలోని భావనలో ఉంది. ఎవరి సంస్కృతినైనా సరే వెంటనే అలవర్చుకునే, అరువు తెచ్చుకునే, సొంతం చేసుకునే తత్వం మనది. అది పోనంతకాలం ఎవరు పోయినా వచ్చినా ఏం మారరు. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే మార్వాడీలు Go Back అనే అర్హత మీకు ఉందంటారా? ఒక్కసారి మీరు మీరే గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాతే ఈ నినాదాన్ని పాటించండి. మరి మీకేమనిపిస్తుంది వీడియో గురించి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.